ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు RSS కు బీజేపీకి మధ్య గ్యాప్ వచ్చిందని అనుకోవచ్చా? మోదీపై RSS కోపంగా ఉన్నదా? మోదీని RSS ఎందుకు పక్కన పెడుతుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ RSS ఫిలాసఫీ ఏంటంటే అది వ్యక్తి పూజకు వ్యతిరేకం. అంటే అది ఒక ఫిలాసఫీ, ఒక విధానము, ఒక ఆర్గనైజేషన్, అంటే సంస్థ, వ్యక్తులు కాదు అక్కడ సంస్థ ముఖ్యం. RSS సంస్థ ముఖ్యం. RSS లో పనిచేస్తున్న వ్యక్తులకు అంత విలువ ఉండదు, అంటే సంస్థకే విలువ ఉంటుంది, సంస్థతోనే అది నడుస్తుంటుంది అక్కడ. అయితే ఇప్పుడు మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగింది ఏంటంటే RSS ఒక ఆర్గనైజేషన్, ఒక సంస్థను కొంత పక్కకు పెట్టడం, ఇక్కడ బీజేపీ పార్టీలో ఉన్న చాలామంది సీనియర్ నాయకులను కూడా పక్కన పెట్టడం, చాలా విషయాలలో కూడా మంత్రిమండలి యొక్క మంత్రుల యొక్క అభిప్రాయాలను తీసుకోకపోవడం, అధికారం అంతా కూడా పిఎంఓ అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీసులనే కేంద్రీకరించడం, ఇవన్నీ రకరకాలుగా జరిగినాయి. జరిగినప్పుడు ఏమైందంటే ఒకవేళ మళ్ళీ మోడీ గారికి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అనుకున్నట్టుగా రెండు వందల డెబ్బై రెండు కన్నా ఎక్కువ, మూడు వందల సీట్ల కన్నా పైన వచ్చి ఉంటే మళ్ళీ ఆయన ఇష్టారాజ్యంగా చేసే అవకాశం ఉంటే ఎవరైనా అనుకున్నా ఆయన పట్టించుకునే అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే వాళ్ళు నాలుగు వందల సీట్లు అనుకునే నాలుగు వందల సీట్లు కాదు కదా, వాళ్ళ పోయినసారి ఉన్న మూడు వందల మూడు సీట్లు కూడా రాలేదు. పోనీ దాన్ని పక్క పెడితే వాళ్ళ single largest party government form చేసే రెండు వందల డెబ్బై రెండు సీట్లు కూడా వాళ్ళకి రాలేదు. ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే మోడీ మీద కొంత అసంతృప్తి కానీ, అటు RSS వైపు నుంచి వెళ్ళి కొంత, అంటే మోడీ ప్రభుత్వాన్ని కూల్చే ఉద్దేశం వాళ్ళకు ఉండదు, వాళ్ళు రక్షిస్తారు. కానీ కొన్ని విధంగా వాళ్ళకి చెప్పడం జరిగింది, నువ్వు ఈ వ్యక్తిగత పూజ మంచిది కాదు, ఒంటెద్దు పోకడలు మంచిది కాదు, వ్యవస్థలో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని పోవాలి, మంత్రులు కూడా కలుపుకొని పోవాలి. ఇటు మిత్ర అంటే ఇప్పుడు మిత్రపక్షాలకు ధర్మం ఉంటుంది, నువ్వు మిత్రపక్షాల సపోర్ట్తో గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా కొంత న్యాయమైన వాటా ఇవ్వాలి. అట్లా ఇవ్వకుండా ఉంటే మాత్రం మోడీకి కొంత సమస్యలు.
ఓకే, ఇప్పుడు ఏపీలో వైసీపీ పార్టీ భవిష్యత్ ఏమిటి? జగన్ నెక్స్ట్ ఎటువంటి స్టెప్ వేసే అవకాశం ఉంది?
ఇప్పుడు ఇమ్మీడియట్గా అంటే త్వరలో జగన్ ఏం చేసే అవకాశం లేవు. ఎందుకంటే చంద్రబాబు గారికి ఒక అడ్వాంటేజ్ ఏముందంటే ఇక్కడ రాష్ట్రంలో ఓవర్వెల్మింగ్ అంటే పెద్ద ఎత్తున మెజార్టీ ఉన్నది, నూట అరవై సీట్ల పైన ఉన్నది. అక్కడ కేంద్రంలో కూడా కీలక పాత్ర పదహారు ఎంపీలతోని ఆయనే ఒక ప్రధానమైన పాత్ర పాత్ర ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో పోషిస్తున్నారు. కాబట్టి జగను సమీప భవిష్యత్తులో అంటే ఇమీడియట్గా ఏం చేసే పరిస్థితి ఉంటుంది.
ఓకే,
ఆయన కొంత సమయం తీసుకొని నేను ఎక్కడ తప్పులు చేసినా, నేను అనుకున్నట్టుగా నేను బాగానే చేసినా కదా అన్ని స్కీమ్స్, నాకు పెద్ద ఎత్తున ఓట్లు వచ్చుకున్న ఓట్లు రావాలే కదా, ఓట్లు ఎందుకు రాలేదు, నాకు నలభై శాతం వద్దనే ఆగిపోయింది, మరి దానికి కారణాలు ఏంటిది, అవన్నీ ఆయన సమీక్ష చేసుకోవాలి. సమీక్షలో ఆయన ఎక్కడెక్కడ తప్పులు చేసిండో ఆ తప్పులను అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ మళ్ళీ కుంటి సాకులు, అది అక్కడ జరిగింది, ఇక్కడ ఏదో జరిగింది, ఎవరో మోసం చేసిండ్రు, లేదా ఈఎం ఈవీఎంలలో ఏమో మోసం జరిగింది, ఇవన్నీ కూడా అవి కరెక్ట్గా జరగదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే రాయలసీమ అటువంటి బలమైన ఎప్పుడు కూడా కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ ఉన్నప్పుడు కానీ వైసీపీ కానీ కంచుకోటగా ఉన్న రాయలసీమలో కూడా పూర్తిగా పోయిందంటే ఆయన పెద్ద ఎత్తున ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎక్కడ తప్పు జరిగింది, నేను ఎక్కడ తప్పు చేసినా, ఇంత పెద్ద ఎత్తున కమ్యూనిటీస్ కానీ ఓటర్స్ కానీ ఎందుకు దూరం అయ్యారు, నేను ఎందుకు కనుక్కోలేకపోయినా, నాకు ఇంటెలిజెన్సీ వర్గాలు కానీ పార్టీ వర్గాలు కానీ, లేకపోతే ఆయన అనుకున్నట్టుగా అనేక సర్వే ఆర్గనైజేషన్స్ కూడా పెట్టుకున్నాడు. ఈ సర్వేలు చేసిన వాళ్ళు కానీ నాకు ఎందుకు చెప్పలేకపోయినారు, లేకపోతే నేను కూడా ఎందుకు అనుకోలేకపోయినా, ఇవన్నీ ఆయన ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చిన తర్వాత రిజల్ట్స్ వచ్చినాయి, ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి, నా పార్టీకి ఎన్ని వచ్చినాయి, మిగతా ఇవన్నీ లెక్కలు ఉంటాయి. కాబట్టి ఆయన చాలా కూల్గా కూల్ మైండెడ్గా ఆలోచించుకొని భవిష్యత్తు ఉన్నది ఆయనకి. ఎందుకంటే నలభై శాతం ఓట్లు వచ్చినాయి. ఇప్పటికి కూడా జగన్ బలమైన నాయకుడే. చంద్రబాబు గారు అలివి కానీ హామీలు ఇచ్చిండు, ఆర్థిక పరిస్థితి అంతంతగా ఉన్నది. చంద్రబాబు గారు ఈ హామీలన్నీ కూడా ఒకవేళ ప్రజలు అనుకున్నట్టుగా ఆయన చేయలేకపోతే మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం మీద కూడా అసంతృప్తి మొదలవుతుంది. కాబట్టి ఏదైనా కొంత సమయం పడుతుంది. ఆ సమయం కొంత తీసుకొని అప్పటి వరకు ఈయన ఆర్గనైజేషన్ను, పార్టీ వ్యవస్థను, వీళ్ళ దగ్గర జరిగిన తప్పులను సవరించుకుంటూ పోతే భవిష్యత్తు జగన్కు ఉంటుంది.